ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అమరావతిలోని సచివాలయంలో పలు విభాగాలపై సమీక్షలు నిర్వహించారు. నర్సింగ్ విద్యారంగాన్ని మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. పట్టణ అభివృద్ధి శాఖ సేవల పట్ల ప్రజలు సంతృప్తి చెందేలా పనిచేయాలని మంత్రి పి నారాయణ అధికారులకు సూచించారు. ఒంటిమిట్ట కోదండరాముని ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ సీతారాముల కళ్యాణం రేపు జరగనుంది. వార్తల వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అమరావతిలోని సచివాలయంలో పలు విభాగాలపై సమీక్షలు నిర్వహించారు. అందులో భాగంగా విశాఖ మెట్రో ప్రాజెక్టు, నగరంలోని పై వంతెనల నిర్మాణానికి సంబంధించిన వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆర్థిక శాఖ అధికారులతో సమావేశమై ఫైనాన్స్ కమిషన్తో చర్చించాల్సిన పలు అంశాలపై సమీక్షించారు. సాయంత్రం ప్రారంభమైన పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశం ఆయన అధ్యక్షతన జరుగుతోంది. పట్టణాభివృద్ధి శాఖ సేవల పట్ల ప్రజలు సంతృప్తి చెందేలా పనిచేయాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ కమిషనర్లకు సూచించారు. Vijayawada school of planning and ఆర్కిటెక్చర్లో municipal కమిషనర్ల రాష్ట్ర స్థాయి వర్క్షాప్ను ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పారిశుద్ధ్యం, తాగునీరు, వీధి దీపాలు, రహదారుల నిర్మాణానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. అక్టోబర్ 2వ తేదీ నాటికి లెగసీ వేస్ట్ పూర్తిగా తొలగిస్తామని చెప్పారు. గతేడాది కంటే ఈసారి పన్నుల వసూళ్లు 500 కోట్ల రూపాయలు పెంచామని చెప్పారు. పేదలను ఇబ్బంది పెట్టకుండా పన్నుల వసూళ్లు జరుగుతున్నాయని మంత్రి వివరిస్తూ,
స్టేట్ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్ కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి కొంతవరకు సపోర్ట్ చేస్తారు, కానీ డే టు డే రన్నింగ్ కి, చిన్న చిన్న ఎస్టాబ్లిష్మెంట్ కి ఎక్కడికక్కడ మున్సిపాలిటీస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ట్యాక్సులు రావాలి. పబ్లిక్ మనం ఇచ్చే సర్వీస్ వాడుకునేటప్పుడు కట్టాల్సిన బాధ్యత ఉంది. అటువంటిప్పుడు పేదలు, నిరుపేదలు ఇబ్బంది పెట్టద్దు. అది కూడా కొద్దిగా జాగ్రత్తగా, బ్యాలెన్స్డ్ గా టైం ఇస్తూ చేయండి. మీ ఫస్ట్ ప్రయారిటీలో సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, తర్వాత డ్రింకింగ్ వాటర్, చక్కగా మంచి డ్రింకింగ్ వాటర్ ఇవ్వటం, తర్వాత లైట్స్, రోడ్స్, ఇవి మీరు ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకోండి.
నర్సింగ్ కళాశాలల సంఘం ప్రతినిధులు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో ఈరోజు సమావేశమై పలు అంశాలపై చర్చలు జరిపారు. ఈ సందర్భంగా నర్సింగ్ విద్యారంగాన్ని మెరుగుపరిచేందుకు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నర్సింగ్ కాలేజీల ప్రతినిధులు లేవనెత్తిన పలు సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. వివిధ కారణాల వల్ల ప్రతి ఏడాది నవంబర్లో జరుగుతున్న ప్రవేశాల విధానానికి బదులుగా జూలై నాటికి ప్రవేశాల ప్రక్రియను పూర్తి చేయాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. నర్సింగ్ కళాశాలలు ప్రస్తుతం ఎదుర్కొంటున్న పలు సమస్యల్ని ఈ నిర్ణయం పరిష్కరిస్తుందని అసోసియేషన్ ప్రతినిధులు పేర్కొన్నారు. 2025-26 విద్యా సంవత్సరంలో నర్సింగ్ కామన్ ప్రవేశ పరీక్ష ద్వారా ప్రవేశాలు చేపట్టాలని నిర్ణయించారు.
కడప జిల్లా ఒంటిమిట్ట ఆలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లపై తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహించారు. రేపు రాత్రి జరగనున్న స్వామి అమ్మవార్ల కళ్యాణానికి ఏర్పాట్లు పూర్తయ్యాయని చెప్పారు. ఈ ఉత్సవాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా హాజరై రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్నారని తెలియజేశారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జువల్ ఓరం అన్నారు. తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయాన్ని ఈరోజు ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయ ప్రాంగణంలోని జగన్నాథ ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకున్నారు. దేశం సుభిక్షంగా ఉండాలని ప్రార్థించానని మంత్రి తెలిపారు. అనంతరం విద్యార్థులతో సంభాషించారు. విద్యార్థులకు స్కాలర్షిప్లను త్వరగా అందించే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. జాతీయ సర్వే దినోత్సవం సందర్భంగా భూ యజమానులకు, సర్వే శాఖ ఉద్యోగులకు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ శుభాకాంక్షలు తెలిపారు. గతంలో జరిగిన తప్పులను సరిదిద్దుతూ రాష్ట్రంలో రీసర్వే చేపడుతున్నామని చెప్పారు. రీసర్వే ప్రక్రియ ప్రతిష్టాత్మకంగా సాగుతోందని, సర్వేలో పాల్గొంటున్న అధికారులు భూ యజమానుల హక్కులను రక్షించే విధంగా పనిచేస్తున్నారని చెప్పారు. రీసర్వే ప్రక్రియను ఎంతో పకడ్బందీగా చేస్తున్నామని మంత్రి తెలియజేశారు. రుషికొండ, సాగర్ నగర్ బీచ్ల అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ రూపొందించాలని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ అధికారులను ఆదేశించారు. బ్లూ ఫ్లాగ్ పునరుద్ధరణ నేపథ్యంలో ఈరోజు రుషికొండ బీచ్ను సందర్శించిన ఆయన అక్కడి పరిస్థితులను పరిశీలించి భవిష్యత్ కార్యాచరణపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. రుషికొండ బీచ్లో మరిన్ని ఆధునిక వసతులు కల్పించాలని, టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నెలకొల్పాలని సూచించారు. సందర్శకుల సౌకర్యాలు, ఇతర సమాచారాన్ని తెలిపే విధంగా ఎక్కడికక్కడ సూచక బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. బ్లూ ఫ్లాగ్ బీచ్లో పనిచేస్తున్న సిబ్బందికి ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. సాగర్ నగర్ బీచ్ను కూడా బ్లూ ఫ్లాగ్ ప్రమాణాలకు అనుగుణంగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రూపొందించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను సందర్శించండి.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఈరోజు గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం పాలగుడు గ్రామంలో గావ్ చలో అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్థానిక దేవాలయాన్ని శుభ్రం చేశారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలను, పార్టీ సిద్ధాంతాలను వివరించడమే గావ్ చలో అభియాన్ కార్యక్రమ ముఖ్య ఉద్దేశమన్నారు.
రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టామని నంద్యాల పోలీస్ సూపరింటెండెంట్ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. నంద్యాల పట్టణంలో ప్రైవేట్ ఆసుపత్రుల సౌజన్యంతో వాహన చోదకులకు ఉచితంగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించామని చెప్పారు. పోలీస్ శాఖ చేపట్టిన చర్యలతో రహదారి ప్రమాదాలు తగ్గుముఖం పట్టాయన్నారు. వాహన చోదకులు ఎప్పటికప్పుడు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని, అలాగే రోడ్డుపై ప్రయాణం చేసేవారిని దృష్టిలో ఉంచుకొని వాహనాలను జాగ్రత్తగా నడపాలని సూచించారు. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఆటో యూనియన్ వాళ్ళ కోసం, లారీ డ్రైవర్స్ కోసం, తర్వాత స్కూల్ బస్సెస్ కోసం అండ్ మన పోలీస్ సిబ్బంది కోసం మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అన్ని టెస్ట్ జరుగుతుంది. నంద్యాల డిస్ట్రిక్ట్ లో చూసినప్పుడు యాక్సిడెంట్స్ కి మనం చాలా కఠిన చర్యలు తీసుకుంటాము. ఈ కాకుండా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ముఖ్యంగా మన చేసిన అన్నితో బాగా లాస్ట్ ఇయర్ కంపారిజన్ తో యాక్సిడెంట్ రిడక్షన్ అయింది. మన డ్రైవర్స్ కి అపీల్ చేస్తున్నాము, మీ ఫస్ట్ హెల్త్ బాగా ఉండాలి, ఎందుకంటే మీ దగ్గర ప్యాసింజర్స్ బాధ్యత ఉంది. దానికి వాళ్ళకి హెల్త్ చెకప్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ఈ రోజు డ్రంక్ డ్రైవింగ్ కోసం, రోడ్ సైన్స్ కోసం, రోడ్ సేఫ్టీ అవేర్నెస్ కోసం చేయడం జరిగింది. ఇప్పుడు సిపిఆర్ గురించి కూడా ఒక డెమో చూపిస్తారు, అందరికి ప్రాక్టీస్ కూడా చేపిస్తాము.
ఏజెన్సీలోని వివిధ మండలాల్లో క్వారీలు లీజుకు తీసుకున్న వారు ప్రభుత్వ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కట్టా సింహాచలం సూచించారు. ఈరోజు ఆయన సబ్ కలెక్టర్ కేఆర్ కల్పశ్రీతో కలిసి క్వారీ నిర్వాహకులు, మైనింగ్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రంపచోడవరం ఐటీడీఏ పరిధిలోని 11 మండలాల్లో మొత్తం 33 క్వారీలున్నాయని చెప్పారు. వీటిలో 14 క్వారీలు పనిచేస్తున్నాయని, మిగిలిన 19 క్వారీలు ప్రభుత్వం నుండి అనుమతులు లేని కారణంగా నిలిపివేయడం జరిగిందని పేర్కొన్నారు. ప్రస్తుతం పనులు జరుగుతున్న క్వారీలలో ప్రమాదాలు జరగకుండా అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. దేశంలో రోజురోజుకు హోమియోపతి వైద్య విధానానికి డిమాండ్ పెరుగుతోందని Indian Institute of Homeopathy physician general secretary doctor Bhaskar Rao తెలిపారు. ఈరోజు ప్రపంచ హోమియోపతి దినోత్సవం సందర్భంగా విజయవాడలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ డాక్టర్ హానీమాన్ జీవితం, రచనలు హోమియోపతి జ్ఞానానికి నిధి వంటివని అన్నారు. ఎలాంటి చెడు ఫలితాలు లేకుండా దీర్ఘకాలిక మొండి వ్యాధులను హోమియో వైద్యంతో నయం చేయవచ్చన్నారు. Psoriasis, asthma, allergy, thyroid, sugar, BP తదితర వ్యాధులకు హోమియో విధానంలో మెరుగైన చికిత్స అందించవచ్చని డాక్టర్ భాస్కర్రావు పేర్కొంటూ,
హోమియోపతి అనేది చాలా సేఫ్ సిస్టమ్. దీంట్లో పెయిన్ కిల్లర్స్ ఉండవు, యాంటీబయాటిక్స్ ఉండవు, స్టెరాయిడ్స్ ఉండవు. హోమియోపతి పూర్తిగా కూడా డిసీజ్ని ఇరాడికేట్ చేస్తుంది. చాలా రకాల దీర్ఘవ్యాధులకి ఇది మంచి మందులు. ఎక్కడైతే పెయిన్ కిల్లర్స్ లాంగ్ స్టాండింగ్ వాడాల్సి వస్తుందో, suppose sciatica, spondylitis, knee pains కానీ, ఆర్థరైటిస్ కానీ, ఇటువంటి వాటిట్లో హోమియోపతి వాడినప్పుడు మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోదీ గారు ఆయుష్ మినిస్ట్రీ అనేది సపరేట్గా స్టార్ట్ చేసి ఆయుష్కి ఎక్కువ ఫండ్స్ అలొకేట్ చేసి ఈ హోమియోపతిని కానీ ఆయుర్వేదం కానీ బాగా ప్రమోట్ చేస్తున్నారు. అలానే మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు ముందుకు తీసుకెళ్తోంది. ఇంకా బాగా ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అమరావతిలోని సచివాలయంలో పలు విభాగాలపై సమీక్షలు నిర్వహించారు. నర్సింగ్ విద్యారంగాన్ని మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. పట్టణాభివృద్ధి శాఖ సేవల పట్ల ప్రజలు సంతృప్తి చెందేలా పనిచేయాలని మంత్రి పి నారాయణ అధికారులకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.